అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, కొత్త ట్రాఫిక్ రూల్స్ అయితే వచ్చేసాయి. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రవ్యాప్తంగా ట్రాఫిక్ పోలీసులు మరికొన్ని కొత్త రూల్స్ అయితే అమలు చేస్తున్నారు. వివరాలు చూస్తే సిటీలో నిర్లక్ష్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్తో జరిగే ప్రమాదాల్లో ఎక్కువ సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో చట్ట ఉల్లంఘనలపై ఆర్టీఏ కఠిన చర్యలు తీసుకుంటుంది. ఏడాది కాలంలోనే వందల్లో డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేసింది. ఇక ట్రాఫిక్ పోలీసులు, ఆర్టీఏ అధికారులు కోఆర్డినేషన్తో సమాచారం మార్పిడి ద్వారా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసేవారిపై చర్యలు చేపడుతున్నారు. మరిన్ని కేసులు పెరగకుండా ఉండేందుకు ఇలాగే కఠినంగా వ్యవహరిస్తున్నట్లు ఆర్టీఏ అధికారులు తెలిపారు. ఆర్టీఏ 9 జోన్ల పరిధిలో కొత్తగా డ్రైవింగ్ లైసెన్స్ నేర్చుకున్న వారందరికీ కూడా లైసెన్సులు జారీ చేస్తున్నారు. అందులో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసేవారిపై చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. సాధారణంగా ట్రాఫిక్ పోలీసులు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసేవారిపై చలానాలు, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో కేసులు పెట్టినప్పుడు కోర్టు కూడా కొన్నిసార్లు డ్రైవింగ్ లైసెన్సులు రద్దు వరకు కూడా ఆదేశాలు ఇస్తాయి. అలాంటి వారిపై కూడా ఆర్టీఏకు ట్రాఫిక్ పోలీసులు సమాచారం ఇస్తుంటారు. ఇక ఆర్టీఏ కూడా తనిఖీ చేసే సమయంలో rash driving, drunk and drive చేసిన వారిని గుర్తించి కేసు తీవ్రతను బట్టి లైసెన్సుల రద్దుకు చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం సిటీ పరిధిలో ట్రాఫిక్ పోలీసులు, ఆర్టీఏ అధికారులు స్పెషల్ డ్రైవ్లు అయితే నిర్వహిస్తున్నారు. భారీగా రద్దు. కోర్ సిటీ, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల పరిధిలో భారీ సంఖ్యలో కేసులు పెరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. దీనికి కారణం కఠిన చర్యలు తీసుకోకపోవడమేనని తేలింది. ట్రాఫిక్ పోలీసులు ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా నిర్లక్ష్యపు డ్రైవింగ్ కేసులు పెరుగుతుండగా ఇక గత ఏడాది నుంచి ట్రాఫిక్ పోలీసులు, ఆర్టీఏ అధికారులు దృష్టి పెట్టినట్లు తెలిపారు. రెండు శాఖల మధ్య డేటా షేరింగ్తో ట్రాఫిక్ పోలీసులు తీసుకున్న చర్యలపై ఆర్టీఏ అధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నారు. కొన్ని తీవ్రమైన కేసుల్లోనే కఠిన చర్యలు తీసుకోవాలని ఇరు శాఖలు కూడా నిర్ణయించాయి. అందులో భాగంగానే గత ఏడాది ఏప్రిల్ నుంచి ఏడాది జనవరి వరకు మొత్తం 9,500కు పైగా డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేసినట్లు ఆర్టీఏ ఉన్నతాధికారి తెలిపారు. ఇక హైదరాబాద్ సిటీలో 3,000కు పైగా, రంగారెడ్డి జిల్లాల్లో 2,800కు పైగా, అలాగే మేడ్చల్ జిల్లాల్లో 3,400కు పైగా డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేసినట్లు చెప్పారు. ట్రాఫిక్ పోలీసులు వేసిన చలానాలు మరికొన్ని తీవ్రమైన కేసుల్లో కూడా కోర్టులు కూడా డ్రైవింగ్ లైసెన్స్ రద్దుకైతే సిఫార్సు చేశాయి. ఇలాంటి వారి జాబితా అంతా ఆర్టీఏ వరకు వస్తుంది. వాటిని కూడా పరిశీలించి డ్రైవింగ్ లైసెన్స్ అయితే రద్దు చేసే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు. ఇక ఇప్పుడు ముఖ్యంగా గమనించేది ఏంటంటే స్పీడ్గా వాహనాలు నడిపి ప్రమాదాలకు కారణమైతే డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రమాదాలు చేసిన వారి డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేసే ఛాన్స్ ఉంటుందని అధికారులు తెలిపారు. నిర్లక్ష్యంగా డ్రైవ్, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే మొదటిసారి 5,000 ఫైన్, 3 నెలల జైలు శిక్ష. మరి అదేవిధంగా రెండోసారి చేస్తే 10,000 ఫైన్, ఏడాది జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. శిక్ష పడిన వారు మళ్ళీ అదే తప్పు చేస్తే ట్రాఫిక్ పోలీసుల నుంచి సిఫార్సులు రాగానే ఆర్టీఏ అధికారులు ఆన్లైన్లో ముందుగా నోటీస్ పంపి తదనంతరం లైసెన్స్ అయితే రద్దు చేస్తారు. గత 10 నెలల్లో సిటీలో స్పీడ్గా వెళ్లే కేసుల్లో 13 లైసెన్సులు రద్దు చేశారు. అధిక లోడుతో వెహికల్ నడిపినందుకు 84, రవాణా వాహనాల్లో మనుషుల ప్రయాణానికి 10, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్లో 5,000 ప్రమాదాలకు కారణమైనందుకు 304 ఇలా చాలా వరకు కేసుల్లో లైసెన్సులు అయితే రద్దు చేసినట్లు ఆర్టీఏ అధికారులు తెలిపారు.